Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా రుచికరమైన చిక్కుడుకాయ టమాటా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. వంట చేయడం రాని వాళ్ళే కావచ్చు, లేదు అంటే చిక్కుడుకాయ వండడం తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. చిక్కుడుకాయ అనగానే చాలామంది దూరం పెడుతుంటారు కదా, అయితే ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చిక్కుడుకాయని ఉడకబెట్టేసి దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోయిన తర్వాత కర్రీ చేస్తారు కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ కాస్త వేడైన తర్వాత 3 నుండి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు. ఇవి ఇలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులో పచ్చిమిర్చి 6 నుండి 7 పొడవుగా కట్ చేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయ కూడా ఒకటి మీడియం సైజ్ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని ముందుగా అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కాస్త ఫ్రై చేసుకోండి. ముందైతే ఉల్లిపాయ వేయకుండా పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఉల్లిపాయ కూడా వేసి ఉల్లిపాయలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చి మనకి నోటికి తగిలితే కారంగా అనిపిస్తుంది కదా, అందుకోసం ఒక పావు టీ స్పూన్ లేదు అంటే చిటికెడు వేసి మిక్స్ చేసుకోండి మొత్తం అంతా. చిక్కుడుకాయ ఒక హాఫ్ కేజీ దాకా తీసుకొని నేను ముందుగానే తుంచి పెట్టుకున్నాను. ఇలా చిల్లుల గిన్నెలో వేసి నీట్గా కడిగేసేయండి వాటర్తో. ఈ విధంగా ఇందులో నీళ్ళన్నీ పోయిన తర్వాత ఈ చిక్కుడిని ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసే ముందు వాటర్ అన్నీ పోయిన తర్వాత మాత్రమే వేయండి. ఈ సైజులో తుంచుకోవాలండి, మరీ పెద్దగా వద్దు, అలాగని మరీ చిన్నగా కూడా అవసరం లేదు. ఈ సైజులో తుంచి పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ కంటిన్యూగా కలిపేసేయండి. ఇందులో వాటర్ ఉంటాయి కదా, ఎంతైనా కడిగి పెట్టిన వెంటనే వేసాం కాబట్టి ఆ వాటర్ని పూర్తిగా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూగా కలిపేసేయండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టకుండా మళ్ళీ ఒకసారి కలపండి. ఇలా కలుపుతుంటే ఇందులో ఉన్న వాటర్ దగ్గరికి ఎగిరిపోయాయి, ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది చూసారు కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక ఫుల్ టీ స్పూన్ దాకా ఉప్పు తీసుకోండి. మీరు రుచి చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి కలిసే విధంగా. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. అంతే. చిక్కుడుకాయ కొంచెం ఉడకాలి కదా, అందుకోసం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ ఆవిరికి మూత పెట్టేసి ఉంచాం కదా, ఆ ఆవిరికి చిక్కుడుకాయ ఉడికిపోతుంది. చిక్కుడుకాయ ఒక 50 to 60% వరకు కుక్ అయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు నొక్కి చూపిస్తున్నాను. కాస్త మెత్తగా ఉడికింది చూసారు కదా.
ఇలా ఒక 60% కుక్ అయిన తర్వాత ఇందులో టమాటాలు వేస్తున్నాను. మీరు ఇష్టమైతే వేయండి, లేదు అంటే ఇలానే ఒక 3 లేదా 4 నిమిషాలు ఉంచేస్తే చిక్కుడుకాయ ఫ్రై అయిపోతుంది. నేనైతే ఇందులోకి టమాటా వేస్తున్నాను. మీడియం సైజ్ టమాటాలు 3 లేదా 4 ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే స్పైసీ చూసుకొని కారం వేయండి. నేను స్పైసీ కొంచెం తక్కువగా ఉంది, అలాగే పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసాను అనేసి ఒక 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే టమాటా త్వరగా మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఇప్పుడు టమాటాలని ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చిక్కుడుకాయని ఈ విధంగా పైనుండి వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను వీడియో క్లిప్లో. ఇలా పైనుండి వేస్తే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. టమాటా వేసేసి వెంట వెంటనే కలుపుతూ ఉంటే టమాటాలు త్వరగా మగ్గిపోవు, అలాగే చిక్కుడుకాయ త్వరగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మధ్యలోకి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాలు ఉంచేస్తే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయకి అలాగే టమాటాలు కలిసే విధంగా స్పూన్తో మొత్తం అంతా కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత 1 లేదా 2 నిమిషాలు ఉంచేసేయాలి. ఎందుకంటే టమాటా వేసాం కదా, ఇంకొంచెం వాటర్ వాటర్గా కనిపిస్తుంది. అందుకోసం ఒక నిమిషం పాటు ఈ విధంగా మూత పెట్టేసి ఉంచేసాక ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీకు కలుపుతూ ఉంటేనే అర్థమవుతుంది టమాటాలో ఉన్న పులుపు అంతా మనకి చిక్కుడుకాయకి పట్టుకోవాలి. అందుకోసం ఇలా ఒక నిమిషం ఉంచేస్తే పూర్తిగా మగ్గిపోతుంది. అలాగే మీకు చిక్కుడుకాయ కూడా నొక్కి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి. ముందుగా చిక్కుడుకాయ ఉడకబెట్టేసి అలా మనం బాయిల్ చేసిన తర్వాత ఫ్రై చేస్తే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా. అందుకోసం ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేడి వేడిగా డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా రుచికరమైన చిక్కుడుకాయ టమాటా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye bye.